హాయ్ ఫ్రెండ్స్, నేను Venkat. So welcome to my vlogs. So ఈరోజు నేను హ్యుందాయ్ వెన్యూ కార్ గురించి కవర్ చేయబోతున్నాను. సో కంప్లీట్ వీడియో ఉంటుంది, ఎక్స్టర్నల్ బాడీ రిలేటెడ్, ఇంటర్నల్గా ఫీచర్స్ ఏమున్నాయి అన్నీ కవర్ చేస్తాను. సో ఒక మంచి విలేజ్ అట్మాస్ఫియర్లో ఉన్నాను, సో సిటీ నుంచి దూరంగా. సో చూద్దాము మన కార్లో ఏం ఫీచర్స్ ఉన్నాయి ఏంటి అనేది. సో ఇది మన hyundai venue. ఇది మేము చూసినట్లయితే ఫ్రంట్ నుంచి చాలా బాగా అనిపించింది నాకైతే లుక్. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క లుక్స్ నచ్చుతుంది, బట్ నాకైతే పర్సనల్గా చాలా నచ్చింది. ఇది chrome black dot chrome finish వచ్చింది. సో ఇది చాలా బాగుంది. సో ఫస్ట్ టైం ఈరోజు <laughs> నేను ఆ కార్ తుడుచుకున్నాను. ఎప్పుడు కూడా వాచ్మెన్ ఎవరో క్లీన్ చేస్తారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ల్యాంప్స్ ఏవైతే ఉన్నాయో ఇవి హాలోజన్ ఇండికేటర్స్. ఇవి బేసిక్లీ ఇటు మెయిన్ హెడ్ ల్యాంప్ వచ్చి ఇక్కడ ఉంది, ఇది ఎల్ఈడి హెడ్ ల్యాంప్. తర్వాత ఇక్కడ కార్నరింగ్ లైట్ అని ఒకటి ఉంది. సో ఈ కార్నరింగ్ లైట్ ఏదైతే ఉందో మీ టర్నింగ్స్ తిరుగుతున్నప్పుడు చాలా ఉపయోగపడుతుంది. సో టర్నింగ్స్ తిరిగినప్పుడు కొంచెం ఎక్కడైనా చీకటిగా అనిపిస్తే ఆ ఏరియా అక్కడ వెలుతురు వస్తుంది. సో అది చాలా యూస్ఫుల్ ఫీచర్ కార్నరింగ్ ల్యాంప్ అనేది. సో తర్వాత ఇక్కడ మీకు టైర్ సైజ్ వచ్చేసి స్టీల్ రిమ్ 15 ఇంచ్ టైర్స్ వస్తాయి. సో నేను 16 ఇంచ్ వేయించుకున్నాను alloy wheels. So Bridgestone tyres అయితే నేను వేయించుకున్నాను. ఇక్కడ ఇంకా చూసినట్లయితే ఇండికేటర్స్ ఉన్నాయి. సో ఇండికేటర్స్ ఈ వేరియంట్ నుంచి ఇక్కడ మీకు వస్తుంది. ఈ ఏవైతే మీకు మిర్రర్స్ ఉన్నాయో మిర్రర్స్ మీద ఇండికేటర్స్ అయితే వస్తాయి. ఓకే, ఈ వేరియంట్ నుంచి s(O) optional variant ఇది. సో పైన ఇది కూడా మీకు రూఫ్ రైల్స్లా వచ్చింది. సో ఇది కూడా బాగుంది. యాక్చువల్లీ కార్ లుక్ అయితే ఎన్హాన్స్ అయింది బట్ అది ఉండడం వల్ల బై డిఫాల్ట్ మీకు వస్తుంది. సో ఇంకొకటి ఇక్కడ మీరు చూసినట్లయితే బ్యాక్ టెయిల్ ల్యాంప్ అయితే ఇలా వస్తుంది. మీకు కంప్లీట్గా లైట్ వెలుగుంటుంది హెచ్ షేప్లోనే. సో ఇంకా ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఐస్ క్యూబ్స్ షేప్లో అయితే ఉంటుంది. ఇవి మీ ఇండికేటర్స్, టర్న్ ఇండికేటర్స్. సో మన hyundai బ్యాచ్ తర్వాత venue లోగో ఒకటి ఉంటుంది. సో ఇక్కడ బ్యాక్ చేసేటప్పుడు ఈ లైట్స్ అయితే మీకు వెలుగుతాయి. సో ఇది బ్యాక్ ప్రొఫైల్. తర్వాత ఇక్కడ మీకు స్టాప్ ల్యాంప్ ఇక్కడ పైన ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, రేర్ కెమెరా నేను ఇన్స్టాల్ చేసుకున్నాను, తర్వాత చెప్తాను మీకు ఏంటి అనేది. సో బ్యాక్ సైడ్ కూడా మీకు డీఫాగర్స్ అయితే ఉన్నాయి, కానీ రేర్ వైపర్ అయితే లేదు. సో అది కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఇక్కడ యాంటీనా ఉంది, షార్క్ ఫిన్ యాంటీనా అదొకటి. సో అది కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. తర్వాత ఇక్కడ చూసేసరికి అయితే మీకు రేర్ కెమెరా ఇక్కడ ఉన్నది. తర్వాత బూట్ ల్యాంప్స్ రెండు ఇక్కడ ఉన్నాయి, అది కూడా మీరు చూడొచ్చు. బూట్ స్పేస్ వచ్చి 350 లీటర్స్, 350 లీటర్స్. సో తర్వాత ఇక్కడ పార్సల్ ట్రే కూడా వాళ్ళే ఇచ్చారు కార్తో పాటు. తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే 60-40 ఫోల్డ్ సీట్స్ ఉన్నది. సో ఎప్పుడైనా మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలి లేదా ఎయిర్పోర్ట్లో ఏమైనా పికప్ చేసుకోవాలి అంటే డెఫినెట్గా చాలా యూస్ఫుల్ అయ్యే ఆప్షన్ ఇది. సో మీరు కనుక సీటు ఒకటి ఫోల్డ్ చేసినట్లయితే లగేజ్ అనేది ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. సో అది డెఫినెట్గా చాలా యూస్ఫుల్ ఫీచర్ అని నేను చెప్తాను. సో ఇది మన కంప్లీట్ కార్ బ్యాక్ ప్రొఫైల్. తర్వాత ఎక్స్టర్నల్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది అయితే ఈ ఫోల్డబుల్ మిర్రర్స్ అంటే ఎలక్ట్రానిక్లీ అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు మిర్రర్స్ అనేవి, కానీ ఇవి ఫోల్డ్ అయితే మాత్రం మాన్యువల్గానే చేసుకోవాల్సి ఉంటుంది. సో అది మన ఎక్స్టీరియర్ ప్రొఫైల్ కార్ది. సో మనం ఇంటీరియర్లోకి వెళ్ళి కూడా చూద్దాం. సో ఇంటీరియర్ చూసినట్లయితే మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఫీచర్స్ ఉన్నాయనేది. ఓకే, సో ఇది మన డ్రైవర్ సీట్. ఇక్కడ చూడొచ్చు హ్యాండిల్స్ చాలా ప్రీమియంగా ఉన్నది. తర్వాత ఇక్కడ బటన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మన బయట మిర్రర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి అయితే ఫిక్స్డ్, ఈ లోపల మిర్రర్స్ అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ. సో ఈ బటన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ లాక్ అన్లాక్ బటన్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి 4. సో ఇక్కడ చైల్డ్ లాక్ అనేది ఉన్నది, ఓకే, విండోస్కి. సో తర్వాత ఇక్కడ మనం స్టీరింగ్ వీల్ చూసినట్లయితే ఇక్కడ డిఫరెంట్ కంట్రోల్స్ ఉన్నాయి. సో ఈ స్క్రీన్ని కంట్రోల్ చేయడానికి స్క్రీన్లో వచ్చి బేసిక్ ఫీచర్స్ మ్యూజిక్ ఉన్నది. తర్వాత మ్యాప్స్ కూడా మనం యూస్ చేయొచ్చు. మీ ఫోన్ నుంచి కనెక్ట్ అవుతుంది. నెట్ అయితే మీ ఫోన్ నుంచి వైఫై ద్వారా యూస్ చేసుకొని మ్యూజిక్ కానీ మ్యాప్స్ కానీ మీరు యూస్ చేయొచ్చు. సో ఇక్కడ కంట్రోల్స్ చూడొచ్చు, మీకు వాయిస్ కంట్రోల్ ఉంది. సో వాయిస్ కంట్రోల్లోని గూగుల్ నుంచి మీరు మ్యాప్స్ కానీ లేదంటే మ్యూజిక్ కానీ ప్లే చేయొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా. సో తర్వాత
Got it. Here's a YouTube music playlist called.
ఇక్కడ వేరే ఆప్షన్స్ చూసినట్లయితే మీకు మోడ్ ఉన్నది. సో ఇక్కడ మోడ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు మనం. వాల్యూమ్ కంట్రోల్ ఉంది. సో మోడ్లో ఇవి ఈ ఆప్షన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత కాల్ పిక్ చేయడానికి, లిఫ్ట్ చేయడానికి ఇది ఈ బటన్ ఇది స్పెషల్ బటన్. సో ఇది కాల్ కట్ చేయడానికి నేనైతే యూస్ చేస్తున్నాను. సో ఇవి బేసిక్ కంట్రోల్స్. సో ఇది మ్యూట్ చేయడానికి. సో తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మన ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేయడానికి ఇక్కడ ఫీచర్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూడొచ్చు, టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ ఉన్నది. సో మీ టైర్స్లోని ప్రెషర్ ఎంత ఉందో అది చెక్ చేసుకోవచ్చు.
తర్వాత మీరు ఎన్ని కిలోమీటర్స్ ఇంకా డ్రైవ్ చేయొచ్చు, తర్వాత ఎంత టెంపరేచర్ బయట ఉన్నది, సో మైలేజ్ ఎంత ఇస్తుంది, సో అంత ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ కూడా మీరు క్లస్టర్లో ఈ లైట్స్ కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. బ్లూ, గ్రీన్, రెడ్ 3 కలర్స్లోని చేంజ్ చేయించుకోవచ్చు. సో అదొకటి ఉన్నది. సో ఈ బేసిక్ ఆప్షన్స్. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఆటో ఆఫ్ ఉన్నది. సో ఇది 30 సెకండ్స్ వరకు మీరు కార్ కనుక ఐడిల్ ఉంటే ఇంజిన్ ఆఫ్ అవుతుంది, మళ్ళీ ఆన్ అవుతుంది 30 సెకండ్స్ తర్వాత. ఇది ట్రాక్షన్ కంట్రోల్. తర్వాత ఇది హెడ్ లైట్ లెవెలింగ్. సో అది కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో అది కాకుండా ఇక్కడ మీరు చూసినట్లయితే వేరే ఫీచర్స్ ఉన్నాయి. ఇక్కడ మీడియా కంట్రోల్, రేడియో అనేసి. సో తర్వాత ఈ బటన్స్ క్వాలిటీ ఏదైతే ఉందో చాలా బాగుంది. ఈ మ్యూజిక్ అయితే నేనైతే ఇక్కడ కంట్రోల్ యూస్ చేయకుండా మ్యూజిక్కి వాల్యూమ్కి ఇదే యూస్ చేస్తున్నాను. చాలా బాగుంది యాక్చువల్ బటన్స్ క్వాలిటీ కనుక. సో ఇంతకుముందు నేను బెలినో యూస్ చేశాను, Suzuki Baleno. So compare to Suzuki నా ఆల్మోస్ట్ లాస్ట్ 3 వెహికల్స్ కూడా సుజుకి వెహికల్సే, కానీ ఫస్ట్ టైం hyundai తీసుకున్నా. చాలా బాగుంది ఫిట్ అండ్ ఫినిష్ కానీ క్వాలిటీ కానీ. సో చాలా డీసెంట్గా ఉన్నది. సో బటన్స్ క్వాలిటీ కానీ సో అన్నీ మీరు చూడొచ్చు. ఏసీ ఇది మాన్యువల్ ఏసీ. సో ఇక్కడ పవర్ ఇదైతే ఛార్జింగ్ చేసుకోవడానికి ఉన్నాయి సాకెట్స్. సో అది కాకుండా ఇక్కడ స్టోరేజ్ స్పేస్ ఉంది. సో ఇక్కడ మీరు ఏదన్నా మొబైల్స్ వేరే ఇంకేమైనా ఉంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ మీ డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి స్పేస్ సరిపోతుంది. సో ఇక్కడ ఇంకా స్టోరేజ్ స్పేస్ అయితే చాలా బాగా ఇచ్చారు. సో ఇక్కడ స్పీకర్స్, ట్విట్టర్స్ చూడొచ్చు. 2 ట్విట్టర్స్ ఉన్నాయి ఇక్కడ ఇక్కడ. ఓకే. సో తర్వాత స్పీకర్స్ కూడా అలాగే ఇచ్చారు. బాటిల్ హోల్డర్స్ ఉన్నది. సో స్పేస్ అయితే చాలా ఉంది. ఇక్కడ కూడా మనం ఏమన్నా పెట్టుకోవచ్చు మొబైల్ ఛార్జింగ్ చేస్తున్నప్పుడు. సో ఇక్కడ చిన్న చిన్న స్పేసెస్ ఉన్నాయి. తర్వాత ఆర్మ్రెస్ట్ ఉన్నది. సో ఆర్మ్రెస్ట్ చూడొచ్చు. ఇందులో ఏదైనా వైర్స్ లేదంటే ఇంకేదైనా ఉంటే మనం ఐటమ్స్ అవి పెట్టుకోవచ్చు ఇందులో. సో సీట్స్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. సో ఇంకొకటి మీరు చూసినట్లయితే ఇక్కడ డ్రైవర్ అడ్జస్ట్మెంట్ సీట్ అయితే ఆప్షన్ ఇక్కడ ఈ వేరియంట్ నుంచి ఉంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ లీవర్ ఇచ్చారు కదా, ఈ లీవర్. సో దీంతో మీరు హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో అది ఈ వేరియంట్ నుంచే ఉంది, S optional variant Venue. So ఇప్పుడు వెనక్కి వెళ్దాము. సో ఇది వెనక చూసినట్లయితే నా హైట్కి తగ్గట్టుగా నేను అడ్జస్ట్ చేసుకున్నాను సీట్ అనేది. సో నేను అరౌండ్ 5'9", 5'10" ఉంటాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, లెగ్ స్పేస్ అయితే డీసెంట్గానే ఉంది. ఇంతకుముందు బెలినో ఉండేది, బెలినోతో కంపేర్ చేస్తే తక్కువ ఉంది, కానీ ఇదైతే ఓకే. ఈ సీట్ ఏదైతే ఉందో కొంచెం లోపలికి ఇలా అంచినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే అలాగ అంచడం వల్ల కొంచెం స్పేస్ వచ్చింది యాక్చువల్ కార్లోని. సో ఈ పాకెట్స్ ఇవైతే ఉన్న సీట్ కవర్స్ నేను బయట వేయించాను. సో నాకు మెసేజ్ పెడితే కమెంట్స్లోని నేను చెప్తాను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది. సో సీట్ కంఫర్ట్ అయితే బాగుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఏసీ వెంట్స్ ఉన్నాయి, రేర్ ఏసీ వెంట్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా పవర్ సాకెట్స్ కూడా ఉన్నాయి, అది సి పిన్, సో అది కూడా ఉంది. సో ఇది మన రేర్ ప్రొఫైల్ వచ్చి. సో ఇక్కడ మెయిన్ హెడ్రెస్ట్ ఏవైతే ఉన్నాయో మూడు ఇచ్చారు, చాలా కంఫర్టబుల్గా కూర్చొని జర్నీ చేయొచ్చు. చెప్పాను 60-40 ఆప్షన్ ఉందని, సో దానివల్ల లగేజ్ కూడా యూస్ఫుల్ అవుతుంది. తర్వాత ఇక్కడ చిన్న రిక్లైన్ ఇచ్చారు. రిక్లైన్ అంటే కొంచెం వెనక్కి వెళ్తాయి సీట్స్. బేసిక్లీ మీరు చూడొచ్చు చిన్న గ్యాప్ ఉంది. సో ఇక్కడ నేను లివర్ ప్రెస్ చేసినట్లయితే ఇలా వెనక్కి వెళ్తుంది. సో ఇది ఒక చాలా మంచి యూస్ఫుల్ ఫీచర్, ఎస్పెషలీ మనం ఎప్పుడైనా లాంగ్ జర్నీస్ కదా వెళ్ళినప్పుడు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ ఫీచర్ అనేది. సో ఇంకా సీట్ బెల్ట్స్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు, 3 సీట్ బెల్ట్స్ ఇచ్చారు బ్యాక్ ప్యాసింజర్స్కి. అక్కడ ఒకటి, ఈ కార్నర్ ఒకటి, మధ్యలో వాళ్ళకి ఇక్కడ ఇచ్చారు. సో ఇది కూడా చాలా యూస్ఫుల్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఇంకా ల్యాంప్ ఒకటి ఇచ్చారు ఈ పైన, ఇక్కడ లైట్ ఒకటి ఉంది. సో దానికి మామూలుగా అయితే ఎల్లో లైట్ ఉండేది, నేను ఎల్ఈడి బల్బ్ పెట్టాను ఇందులోని. సో అక్కడ మళ్ళీ హ్యాండిల్స్ ఉన్నాయి. సో 4 I think 3 పక్కల హ్యాండిల్స్ ఉన్నాయి. సో ఈ హ్యాండిల్కి అయితే చిన్న హుక్ లాగా ఇచ్చారు, వేరే దానికైతే ఇవ్వలేదు. తర్వాత వ్యానిటీ మిర్రర్ అంటే అక్కడ ప్యాసింజర్ సైడ్ అక్కడ ఒక చిన్న మిర్రర్ ఇచ్చారు, ఇటువైపు ఏం లేదు. తర్వాత ORVMs కూడా ఉన్నది, ORVM కూడా నైట్ టైం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఓవరాల్ మన ఫీచర్స్. మీరు చూసినట్లయితే Hyundai Venue S optional 1.2 litre engine. ఇంకొక విషయం మర్చిపోయాను, దీంట్లో 4 ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి. సో ఇప్పుడు వస్తున్న వెహికల్స్ అన్నిటి కంపల్సరీగా ప్రతి వేరియంట్కి 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తున్నాయి. సో అది కూడా ఒక సేఫ్టీ పరంగా కూడా మనకి ఈ వెహికల్లో 4 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. గోయింగ్ ఫార్వర్డ్ ప్రతి వెహికల్లో బేస్ వేరియంట్ నుంచి కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ ఇస్తున్నారు, అది చాలా మంచి విషయం. సో క్వాలిటీ వరకు వస్తే చాలా మంచి ప్రీమియంగా అయితే ఉంది వెహికల్, చాలా మంచి క్వాలిటీ ఉంది. సో నా ఫస్ట్ హ్యుందాయ్ వెహికల్, సో డెఫినెట్గా నేనైతే అందరికీ రికమెండ్ చేస్తాను. ఇంకేదైనా క్వశ్చన్స్ ఉన్నట్లయితే మీరు కమెంట్ బాక్స్లో పెట్టండి, డెఫినెట్గా మీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేస్తాను. Thank you very much.